Hello everyone, welcome to Thindham Ra.
హెల్దీగా టేస్టీగా కినోవాతో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ కినోవా ఉప్మా ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ కినోవా తీసుకున్నానండి. కినోవా అంటే చాలామంది తెలుసండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. కినోవా హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో కాల్షియం, పొటాషియం, ఐరన్, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. కినోవాను శుభ్రంగా కడిగి రెండు గ్లాసులు వాటర్ పోసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. పక్కన స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి, షుగర్ పేషెంట్లకి, బీపీకి, హార్ట్ పేషెంట్లకి కూడా చాలా ఉపయోగపడుతుందండి కినోవా. వేరుశనగ గుళ్ళు అన్నీ వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మరొక రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత అల్లం ముక్కలు వేసి వేయించుకోవాలి. తర్వాత మినప్పప్పు, శనగపప్పు, ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఈ పోపులన్నీ చక్కగా వేగిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టిన క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన కూరగాయలు ఏమన్నా వేసుకోవచ్చండి. తర్వాత బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకోవాలి. ఆ బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చి బఠానీ వేసుకోవాలి. ఇక్కడ నేను బఠానీని ఉడికించి వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని పైన మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించడం వల్ల ముక్కలన్నీ చక్కగా కుక్ అవుతాయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలి. ఒకసారి బాగా కదుపుకోవాలండి. ముక్కలు ఉడికినాయి లేవో ఒకసారి చూసుకోండి. ముక్కలు బాగా ఉడికిన తర్వాత దీంట్లో టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం నానబెట్టి ఉంచుకున్నాం కదండి కినోవాని, వాటర్తో సహా వేసుకోవాలండి. ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత మనం కినోవా నానబెట్టుకున్నవి వాటర్తో సహా వేసేసుకోవాలి. కినోవాని కడిగిన తర్వాత రెండు గ్లాసులు వాటర్ పోసి నానబెట్టుకున్నానండి. తర్వాత ఈ రెండు గ్లాసులు వాటర్తో సహా వేసేసుకున్న తర్వాత మరొక అర గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకో మరొక అర గ్లాసు వాటర్ కూడా వేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోతే కనుక ఈ సమయంలో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకుని పైన మూత పెట్టుకోవాలి. ఇలా వెజిటబుల్స్ వేసి కినోవా ఉప్మా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టిన కొత్తిమీరని వేసుకోవాలి. మీ దగ్గర పుదీనా ఉంటే కనుక కొంచెం పుదీనా కూడా వేసుకోవచ్చు.
మనం ఉప్మాలు చేసుకోవాలంటే బియ్యం రవ్వతో కానీ, బొంబాయి రవ్వతో కానీ, బన్సీ రవ్వతో కానీ చేసుకుంటామండి. కానీ ఇలా మిల్లెట్స్తో కానీ కినోవాతో కానీ ఉప్మా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు, షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ బియ్యంతో చేసినవి తినకూడదండి. ఇలాగ మిల్లెట్స్తో చేసి తింటే కనుక హెల్త్కి చాలా మంచిది. ఉప్మా అంతా బాగా దగ్గరికి అయిన తర్వాత సర్వింగ్ బౌల్లో వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పల్లీలతో గార్నిష్ చేసుకోవాలండి. చూసారు కదా, కినోవా ఉప్మా హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. చక్కగా పొడి పొడిలాడుతూ కూడా వచ్చింది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. నార్మల్గా చేసుకున్న ఉప్మా కన్నా చాలా రుచిగా ఉంటుంది. ఈ కినోవాతో ఉప్మా చేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, రైస్ కూడా వండుకోవచ్చండి. ఈ కినోవా ఉప్మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేయండి. అందరూ లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.